Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 8 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అయితే అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ను చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మహాశివరాత్రి సందర్భంగా మన యాప్లో ఉన్నటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించిన కోర్సెస్ కావచ్చు, కొన్ని టెస్ట్ సిరీస్ పైన కూడా ఆఫర్స్ అయితే ఉంటాయి. సో ఒక 1 అవర్లో వాటికి సంబంధించిన డీటెయిల్స్ అనేటువంటి నేను మన టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. సో ముఖ్యంగా గ్రూప్ 1, గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించి కావచ్చు, ఇంకా వివిధ టెస్ట్ సిరీస్, కరెంట్ అఫైర్స్ సంబంధించిన వాటిపై అయితే ఆఫర్స్ అయితే ఉంటాయి. అండ్ గ్రూప్ 1 ప్రిలిమ్స్కి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా లాంచ్ అయిపోతున్నాం. ఒక 1 అవర్లో వాటికి సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ అనేటువంటి నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరు టెలిగ్రామ్ గ్రూప్ అయితే జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మొదటగా ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఇక్కడ అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకు ఫస్ట్ అప్డేట్ వచ్చేసి పెరగనున్నటువంటి గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు అంటూ వెలుగు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ ఇక్కడ మనం చూడవచ్చు. వేకెన్సీ పోస్టుల వివరాలు ఇవ్వాలని అన్ని శాఖలకు ఆర్థిక శాఖ ఆదేశాలు. రానున్నటువంటి సంవత్సర కాలంలో రిటైర్ అయ్యే వారిని వేకెన్సీలో కలపాలని స్పష్టమంటూ ఇక్కడ ఒక న్యూస్ అయితే మనం చూడవచ్చు. సో గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెరగాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. సో ఎన్ని పోస్టులు పెరగాలని కోరుకుంటున్నారని కింద మీరు కామెంట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో దీనికి సంబంధించిన అప్డేట్ ఆల్రెడీ మనం నిన్న ఈవినింగ్ కూడా ఒక వీడియో ద్వారా అయితే అందించడం జరిగింది. సో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేయండి. గత 2 డేస్ నుంచి యూట్యూబ్ ఈ వీడియోస్కి సంబంధించిన నోటిఫికేషన్ అయితే అందరికి పంపించట్లేదు. సో మీ నుంచి నా రిక్వెస్ట్, ఈ రోజు రేపు కొంచెం వీడియోను లైక్ చేసి ఎక్కువ షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు మరిన్ని పెంచాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ అయినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఈ మేరకు కసరత్తు ప్రారంభించింది. డైరెక్ట్ రిక్రూట్మెంట్కు ప్రస్తుతం ఏ ఏ శాఖల్లో ఎన్ని వేకెన్సీలు ఉన్నాయో వివరాలు పంపాలని డిపార్ట్మెంట్లకు ఆర్థిక శాఖ ఆదేశాలు ఇచ్చింది. సో గురువారం సాయంత్రంలోగా వివరాలు పంపాలని స్పష్టం చేసింది. రానున్నటువంటి సంవత్సర కాలంలో రిటైర్ అయ్యేటువంటి ఉద్యోగుల్లో గ్రూప్ 2, గ్రూప్ 3 డైరెక్ట్ రిక్రూట్మెంట్ వేకెన్సీ ఏర్పడితే ఆ వివరాలను కూడా అందులో యాడ్ చేయాలని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ 2, గ్రూప్ 3లో ఏ ఏ పోస్టులు ఖాళీ ఉన్నది, రానున్నటువంటి సంవత్సర కాలంలో ఏర్పడేటువంటి ఖాళీలు ఎన్ని అని వేర్వేరుగా లిస్టులు పంపాలని చెప్పేసి ఇక్కడ స్పష్టం చేసినట్లయితే చూడవచ్చు. దీంతో గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులకు సంబంధించి మళ్ళీ రీనోటిఫికేషన్ ఇచ్చేటువంటి అవకాశం ఉన్నట్లు తెలుస్తున్నట్లయితే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు పోస్టులు పెరిగితే మళ్ళీ దానికి సంబంధించి రీనోటిఫికేషన్ కూడా వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ మనం వెలుగు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ అయితే చూడవచ్చు. దాదాపుగా ఇదే న్యూస్ మనకు అన్ని న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ సాక్షిలో కూడా చూడవచ్చు. గ్రూప్ 2, గ్రూప్ 3 ఖాళీల గుర్తింపుకు కసరత్తు షురు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. శాఖల వారీగా సమాచారాన్ని కోరినటువంటి ప్రభుత్వం కొత్త పోస్టులతో కొత్త ప్రకటనలు అని చెప్పేసి కూడా ఇక్కడ మనం ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇంకా వేరే న్యూస్ పేపర్లో ఈనాడు కావచ్చు, ఇంకా అదర్ న్యూస్ పేపర్లో కూడా దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే వచ్చాయి. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ అయితే చూడవచ్చు. కానిస్టేబుల్ ఉద్యోగాలకు నకిలీ బోనాఫైడ్లు అంటూ ఇక్కడ మనం ఈనాడులో ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ప్రాథమిక విద్య 2 జిల్లాల్లో చదివినట్లుగా గుర్తింపు, 100 మందికి శిక్షణ నిలిపివేత, వారి విద్యాభ్యాసంపై క్షేత్రస్థాయిలో విచారణ అంటూ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ చూడవచ్చు. సో కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల్లో కొందరు స్థానికత కోసం నకిలీ బోనాఫైడ్ పత్రాలు సమర్పించినట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మొదటగా సుమారు 350 మంది పత్రాలు నకిలీగా అనుమానించి పక్కన పెట్టారు. అనంతరం ప్రాథమిక విచారణలో 250 మంది నిజమని చెప్పేసి తేలిందంట. సో దీంతో 100 మందికి శిక్షణ తాత్కాలికంగా నిలిపివేసి క్షేత్రస్థాయిలో స్పెషల్ బ్రాంచ్ అధికారులతో లోతుగా విచారణ చేస్తున్నారంటే ఇక్కడ మనం చూడవచ్చు. వారు చదివినటువంటి పాఠశాల రిజిస్టర్లతో సహా తనిఖీలు చేయనున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సదూర ప్రాంతాల వారికి హైదరాబాద్ స్కూళ్ళలో అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా 13,444 మంది అభ్యర్థులు కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికయ్యారు. సో టీఎస్పీఎస్సీకి చెందినటువంటి 5,010 మందికి మినహా సివిల్, ఏఆర్ తదితర విభాగాల వారికి ఫిబ్రవరి 21 నుంచి 9 నెలల శిక్షణ అయితే ప్రారంభమైంది. ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం 1 నుంచి 7 వరకు 4 తరగతులు ఎక్కడ చదివితే అక్కడ దాన్ని అయితే స్థానికతగా అయితే పరిగణిస్తారు. అయితే ఉద్యోగ నియామకాల్లో అభ్యర్థులు స్థానికతకు పాఠశాల ఇచ్చేటువంటి బోనాఫైడ్నే మనకు ప్రామాణికంగా అయితే పరిగణిస్తున్నారు. అయితే ఈ క్రమంలో కొందరు అభ్యర్థులు ప్రాథమిక విద్య అనేటువంటి 2 జిల్లాల్లో చదివినట్లు, అందులో ఒకటి హైదరాబాద్ జిల్లా ఉన్నట్లు పరిశీలనలో వెలుగు చూసింది. సదూర ప్రాంతాలకు చెందిన వారు నగరంలో చదివినట్లు చూపడం, అవి కూడా కొన్ని తరగతులే కావడం అనుమానాలకు బలం చేకూరుస్తున్నాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. జియో 46 ప్రకారం జనాభా ప్రాతిపదికన పోస్టులు కేటాయించి నియామకాలు చేపడతారు. సాధారణంగా హైదరాబాద్ పరిధిలో ఎక్కువ పోస్టులు ఉంటాయి. సో దీంతో ఇక్కడి పాఠశాల నుంచి నకిలీ బోనాఫైడ్లు తీసుకున్నట్లు స్పెషల్ బ్రాంచ్ అధికారులు అనుమానిస్తున్నారు. సో ముఖ్యంగా మూసీ పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి ఒక పాఠశాలలో పదుల సంఖ్యలో అభ్యర్థులకు బోనాఫైడ్లు ఇచ్చినట్లు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో పలు పాఠశాలపై ఆరా తీస్తున్నట్లు ఇక్కడ మనం కానిస్టేబుల్కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక శిక్షణకు 10% మంది దూరం అంట. సో ఇప్పుడు ఏదైతే ప్రారంభమైనటువంటి శిక్షణకు దాదాపుగా 10% మంది ఇంకా రిపోర్ట్ చేయలేదని చెప్పేసి ఇక్కడ మనకు ఒక అప్డేట్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించి అయితే చూడవచ్చు. చాలామంది కానిస్టేబుల్ కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి అయితే అడుగుతున్నారు. దానికి సంబంధించి మనకు ప్రభుత్వం మళ్ళీ క్యాలెండర్ ఇస్తే తెలుస్తుంది. యాక్చువల్గా మనకు మార్చి 1న ఈ ఏదైతే యూనిఫామ్ సర్వీసెస్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఇస్తామని చెప్పేసి మనకు మేనిఫెస్టోలు ఇచ్చినప్పటికీ మళ్ళీ ఇప్పుడు కొత్త జాబ్ క్యాలెండర్ అయితే ప్రభుత్వం చేయబోతుంది. దాని ద్వారా మనకు కానిస్టేబుల్ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలిసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ఇక నెక్స్ట్ గ్రూప్ 2 గ్రూప్ 3 దరఖాస్తులకు కొత్త వారికి అవకాశం ఇవ్వాలి అంటూ ఇక్కడ చూడవచ్చు. టీఎస్పీఎస్సీ చైర్మన్కు ఇక్కడ ఏఐవైఎఫ్ విజ్ఞప్తి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టుల పరీక్షకు కొత్త అభ్యర్థులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించాలని అఖిల భారత యువజన సమాఖ్య కోరినట్లు ఇక్కడ చూడవచ్చు. నిన్న టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డిని కలిసి వాళ్ళు విజ్ఞప్తి కూడా చేశారంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఇక గ్రూప్ 1 తర్వాతే డిఎస్సి అంటూ మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో డిఈడి బీఈడి అభ్యర్థులు డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో గ్రూప్ 1 తర్వాత డిఎస్సి నిర్వహించాలని డిఈడి బీఈడి అభ్యర్థుల సంఘ నాయకుడు ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. మే చివరి వారంలో సివిల్స్ ప్రిలిమ్స్ ఉంది, అదేవిధంగా జూన్ 19న మనకు గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఉందని, కాబట్టి జూన్ చివరి వారంలో లేదా జూలై మొదటి వారంలో డిఎస్సి నిర్వహించాలని కోరినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ అయితే మనం చూడవచ్చు. అదేవిధంగా కొత్త నోటిఫికేషన్ ప్రకారమే పూర్తి స్థాయిలో సిలబస్ ఇవ్వాలని సంఘ ఆ రాష్ట్ర అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి కోరినట్లు ఇక్కడ మనం ఒక అప్డేట్ జరగవచ్చు. అంటే ఇంత ఇప్పుడు ఇచ్చినటువంటి మనకు 2023లో ఉన్నటువంటి పీడిఎఫ్నే మనకు మళ్ళీ అయితే అప్డేట్ చేశారు. అయితే మనకు 24 ప్రకారం సిలబస్ ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నట్లు ఒక అప్డేట్ ఇక్కడ జరగవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ గురుకులకు సంబంధించిన ఒక అప్డేట్ కూడా రావడం జరిగింది. పరేషాన్లో గురుకుల అభ్యర్థులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో హడావిడిగా సర్టిఫికేట్ వెరిఫికేషన్, పీడీ అభ్యర్థుల జాబితాలో అనర్హులు, రిలింక్విష్మెంట్పై స్పష్టత కరువు, ఒకరికే 2-3 ఉద్యోగాలు, వెరసి మళ్ళీ తప్పని బ్యాక్లాగులు అని చెప్పేసి ఇచ్చారు. ఇప్పటికే కోర్టు మెట్లు ఎక్కినటువంటి పీడీ అభ్యర్థులు అయినా స్పందించని ప్రభుత్వం ట్రిప్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ప్రతిరోజు ఈ గురుకులకు సంబంధించిన అప్డేట్ అయితే మనం చూస్తున్నాం. ముఖ్యంగా ఒకరికి 2-3 జాబ్స్ రావడం, దానికి సంబంధించి రిలింక్విష్మెంట్ ఇవ్వకపోవడం, అవరోహణ క్రమంలో భర్తీ చేయకపోవడం లాంటి అయితే అంశాలు అయితే ఉన్నాయి. సో దీనివల్ల అభ్యర్థులు చాలా నష్టపోతున్నారని చెప్పేసి దీనిలో ఓవరాల్గా అయితే ఇచ్చారు. ముఖ్యంగా ఈ పీడీ అభ్యర్థులకు సంబంధించి ఆ జాబితాలో అనర్హులు ఉన్నారని చెప్పేసి కూడా వీళ్ళైతే చెప్తున్నారు. సో రిలింక్విష్మెంట్ పైన కూడా ఎటువంటి స్పష్టత లేదు. అదేవిధంగా ఇంకా దివ్యాంగ కోటాను ప్రకటించలేదు అని చెప్పేసి ఇక్కడ ఓవరాల్గా దీనిలో అయితే ఇచ్చారు. అయితే దీనివల్ల రాజకీయ ప్రయోజనాల కోసం ఇదంతా ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి ఇక్కడ పగడబందీగా అంటే కొన్ని రోజుల వ్యవధిలోనే అత్యంత గోప్యంగా దీన్ని చేశారని చెప్పేసి కూడా ఇక్కడ ఆరోపిస్తున్నారు. సో ఇప్పటికే కొంతమంది కోర్టు మెట్లు ఎక్కినారట పీడీ అభ్యర్థులు, కోర్టులో కూడా కేసు ఫైల్ చేసినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ ఇచ్చారు. సోమవారం దీనికి సంబంధించిన హియరింగ్ కూడా ఉండబోతున్నట్లు దీనిలో మనకు దీని యొక్క సారాంశం కింద అయితే మనం చెప్పవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే 173 పోస్టులకు సింగరేణి నోటిఫికేషన్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇది మనకు ఆల్రెడీ సింగరేణి నోటిఫికేషన్ ఒకటైతే వచ్చింది, అది 172 పోస్టులకు వచ్చింది. ఇది మరొక నోటిఫికేషన్ అయితే మనం అనుకోవచ్చు. ఎందుకంటే దీనిలో ఒకసారి మీకు దీన్ని చదివి వినిపిస్తాను. సింగరేణి సంస్థలో వివిధ విభాగాల్లో మనకు 173 పోస్టులకు ఇంటర్నల్ పోస్టుల భర్తీకి మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఇది వచ్చేసి మనకు ఇంటర్నల్, ఇంతకుముందు వచ్చినటువంటిది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనమాట. ఇది మరొక నోటిఫికేషన్ కింద చెప్పవచ్చు. సో ఇందులో మనకు జూనియర్ మైనింగ్ ఆఫీసర్ పోస్టులు 87 అండ్ జూనియర్ టెక్నికల్ ఆఫీసర్ పోస్టులు వచ్చేసి 28, జూనియర్ టెక్నికల్ ఆఫీసర్ వచ్చేసి 21 వేకెన్సీ అయితే ఉన్నాయి. అంటే ఇవి ఇంటర్నల్ అంటే దాంట్లో ఉన్నటువంటి వర్క్ చేస్తున్నటువంటి అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకునే విధంగా అయితే ఈ పోస్టులు అయితే ఉంటాయి. ఇట్లా రకరకాల పోస్టులు జూనియర్ అకౌంట్ ఆఫీసర్కి సంబంధించి కావచ్చు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పోస్టులు అయితే ఉన్నాయి. వీటికి ఈ నెల 20 నుంచి 30వ తేదీ వరకు అయితే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకు గతంలో కూడా 172 పోస్టులకు వచ్చింది. ఇది మనకి ఏంటంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ వేకెన్సీస్. వీటికి వచ్చేసి ఆల్రెడీ మనకు ఇక్కడ చూడవచ్చు మీరు, మార్చి 1న ఎంపిక అంటే ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది, మార్చి 18 క్లోజ్ కాబోతున్నాయి. సో అది ఇది వేరు, ఇక్కడ అబ్జర్వ్ చేయండి. ఇది ఇంటర్నల్, అది డైరెక్ట్ రిక్రూట్మెంట్ అని చెప్పేసి మీరు ఇక్కడ అర్థం చేసుకోండి. ఇక నెక్స్ట్ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే ఇక్కడ భారతదేశ ఎన్నికల వ్యవస్థ పైన ఒక ఆర్టికల్ ఇచ్చారు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎన్నికల సంఘానికి సంబంధించి ఇటీవల ఎక్కువ మనం వార్తల్లో చూస్తున్నాం. దీన్ని ఒకసారి మీరు చదివేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ సంబంధించిన కొన్ని బిట్ బ్యాంక్ కూడా ఇక్కడ ఇచ్చారు. వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. నేను మన టెలిగ్రామ్లో కూడా వీటిని షేర్ చేస్తుంటాను. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినట్టు ముఖ్యమైనటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందిస్తున్నాం కనుక లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ముఖ్యంగా నేను స్టార్టింగ్లోనే చెప్పాను, యూట్యూబ్ చాలామందికి 2 డేస్ నుంచి అయితే వీడియో నోటిఫికేషన్స్ అయితే పంపట్లేదు. సో మీ నుంచి కంపల్సరీ సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు ఒక 5 వాట్సాప్ గ్రూప్లకు దీన్ని షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల కూడా ఎక్కువ మందికి వెళ్తుంది కనుక లైక్ చేయండి. సో ఇక్కడ మనకు చూసినట్లయితే మంత్రిమండలి నిర్ణయానికి గవర్నర్ కట్టుబడాల్సిందే అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ అయితే మనం చూడవచ్చు. దాసోజు సత్యనారాయణ పేర్లు సిఫార్సు తిరస్కరణ చెల్లదు అంటూ ఇక్కడ మనకు నిన్న హైకోర్టు ఒక సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. కోదండరాం, అమీర్ ఖాన్ల నియామకం రద్దు, ఎమ్మెల్సీల కేసులో హైకోర్టు సంచలన తీర్పు అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ దీనికంటే బెటర్ మనం టోటల్గా గవర్నర్కి సంబంధించినటువంటి పాలిటీ అంశాలను ఫస్ట్ మీరు చదవండి. ఓకే, ఇది మనకు కరెంట్ ఇష్యూగా ఉంది కనుక సో అక్కడ ఆ గవర్నర్కి సంబంధించిన అధికారాలపైన మనకు క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. వేటికి అధికారాలు ఉంటాయి, వేటికి అధికారాలు ఉంటాయి అనే దానిపైన క్వశ్చన్ అడుగుతారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే గవర్నర్ కోట ఎమ్మెల్సీల నియామకంలో వివాదానికి సంబంధించి గురువారం హైకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. దాసోజు శ్రావణ్ కుమార్, అదేవిధంగా కుర్ర సత్యనారాయణను గవర్నర్ కోట ఎమ్మెల్సీలుగా భారాస హయాంలో మంత్రిమండలి చేసినటువంటి సిఫారసులను తిరస్కరిస్తూ గత ఏడాది సెప్టెంబర్ 19న గవర్నర్ జారీ చేసినటువంటి ఉత్తర్వులు హైకోర్టు కొట్టివేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో అనంతరం జనవరి 13న మనకు ప్రొఫెసర్ కోదండరామ్ కావచ్చు, అమీర్ ఖాన్లను పేర్లతో కొత్త ప్రభుత్వం చేసినటువంటి సిఫారసులు వారి యొక్క ఎమ్మెల్సీగా నియమిస్తూ జనవరి 27న జారీ చేసిన నోటిఫికేషన్ గెజిట్ను రద్దు చేసిందని ఇక్కడ చూడవచ్చు. మనకు అధికరణ 171 క్లాస్ 5 ప్రకారం గవర్నర్ తన అధికారాలను వినియోగిస్తున్నప్పుడు మంత్రిమండలికి సహకారం, సలహాలు కట్టుబడి ఉండాల్సిందని చెప్పేసి హైకోర్టు స్పష్టం చేసింది అన్నట్టు. ఈ ఆర్టికల్ ఇంపార్టెంట్, ఇది గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అయితే మంత్రిమండలి సిఫారసు చేసినటువంటి వ్యక్తులు అనర్హతలు అర్హతలు పరిశీలించే అధికారం మాత్రం గవర్నర్కు ఉందని పేర్కొంది. అదనంగా అవసరమైతే పత్రాల సమాచారాన్ని సమర్పించాలని, మంత్రిమండలి సిఫారసును పునఃసమీక్షించాలంటూ వెనక్కి పంపే అధికారము గవర్నర్కు ఉందని తేల్చి చెప్పినట్లు ఇక్కడ మనం చూడవచ్చు అనమాట. ఇక్కడ మీకు ఇది అర్థం కావాలంటే ఒకసారి మీరు గవర్నర్కి సంబంధించినటువంటి టాపిక్ ఒకసారి మీరు కంప్లీట్గా చదవండి. ఇటీవల కాలంలో కేరళకు సంబంధించి కావచ్చు, తమిళనాడుకు సంబంధించి అండ్ ఇట్లా గవర్నర్లకు సంబంధించినటువంటి టాపిక్ అనేది మనకి ఎక్కువ హైలైట్ అవుతుంది. కంపల్సరీ రానున్నటువంటి పోటీ పరీక్షల్లో ముఖ్యంగా గ్రూప్ 2, గ్రూప్ 3 లాంటి ఎగ్జామ్లో ఇక్కడ నుంచి మనం 1 లేదా 2 బిట్స్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో మీరు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దీని మీద చదివేయడం ప్రయత్నం అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ విషయాలైతే కేరళ సర్కారు ఓటీటీ సీ స్పేస్ అంటూ చూడవచ్చు, ప్రభుత్వం ప్రారంభించడం దేశంలోనే తొలిసారి అని చెప్పేసి ఇక్కడ కరెంట్ అఫైర్ అయితే చూడవచ్చు. సో మనకు దేశంలోనే తొలిసారిగా కేరళ ప్రభుత్వం సొంతగా ఓటీటీ ప్లాట్ఫామ్ అయితే లాంచ్ చేసింది. దీని పేరు వచ్చేసి సీ స్పేస్ అని చెప్పేసి పెట్టింది. So Kerala state film development corporation దీనిని నిర్వహిస్తుందంట. నిన్న తిరువనంతపురంలో మనకు కైరేలి అనేటువంటి థియేటర్లో ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి పినరయి విజయన్ దీన్ని అయితే స్టార్ట్ చేయడం జరిగింది. దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే దేశంలోనే ఒక ప్రభుత్వం ఓటీటీ ప్లాట్ఫామ్ తీసుకురావడం ఇదే ఫస్ట్ టైం. ఏ గవర్నమెంట్ అది? కేరళ గవర్నమెంట్. దాని పేరు వచ్చేసి సీ స్పేస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ మరొక ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ చూసినట్టయితే నాటోలో 32వ దేశంగా స్వీడన్ అంటూ మనం చూడవచ్చు. సో నాటో ఎప్పుడు ఏర్పడింది అనేది మీరు కింద కామెంట్ చేయండి. 31వ దేశంగా ఏది చేరింది అనేది కామెంట్ చేయండి. మనం ఆల్రెడీ గతంలో 2-3 టైమ్స్ దానికి సంబంధించి మనం చూసాం. ఇక్కడ చూసినట్లయితే నాటో కూటమిలో 32వ దేశంగా స్వీడన్ గురువారం అధికారికంగా చేరింది. సో ఉక్రెయిన్ రష్యా యుద్ధం నేపథ్యంలో భద్రతాపరమైనటువంటి ఆందోళన పెరగడంతో దశాబ్దాల తటస్థ వైఖరికి ముగింపు పలుకుతూ స్వీడన్ నాటోలో చేరినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో స్వీడన్ చేరిక వల్ల యునైటెడ్ స్టేట్స్ కావచ్చు, మిత్ర దేశాలు మరింత సురక్షితమయ్యాయని చెప్పేసి వైట్ హౌస్ పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్. సో నాటో వార్తలు ఉంది కనుక దానికి సంబంధించిన డీటెయిల్స్ చదవండి. సో 32వ దేశంగా మనకు స్వీడన్ అయితే చేరడం జరిగింది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే దేశంలోనే మొదటి ఏఐ టీచర్ ఐరిస్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో తిరువనంతపురం కేరళలో ఓ స్కూల్లో జనరేటివ్ ఏఐతో తయారు చేసినటువంటి పనిచేసేటువంటి టీచర్ను పరిచయం చేసి అందరినీ ఆశ్చర్యపరిచిందంటే ఇక్కడ చూడవచ్చు. ఈ రోబోను ఇక్కడ మేకర్స్ ల్యాబ్స్ డెవలపర్ అనేటువంటి వాళ్ళైతే తయారు చేశారంట. సో ఈ టీచర్ పేరు ఐరిష్. దేశంలోనే మొదటి ఏఐ టీచర్ను పరిచయం చేస్తున్నామని చెప్పేసి మేకర్స్ ల్యాబ్స్ ఇన్స్టాగ్రామ్లో పేర్కొంది. సో ఏఐతో ఎడ్యుకేషన్ సెక్టార్ మారుస్తామని చెప్పేసి తెలిపినట్టు ఇక్కడ చూడవచ్చు. సో దేశంలోనే మొట్టమొదటి ఏఐ టీచర్ అయితే అందుబాటులోకి వచ్చింది. నేమ్ కనుక చూసినట్లయితే ఐరిస్. ఇది కేరళ గవర్నమెంట్ అంటే కేరళ రాష్ట్రంలో రావడం జరిగింది. సో డెవలప్ అనేటువంటి సంస్థ మేకర్ ల్యాబ్ డెవలప్ అనేటువంటి సంస్థ దీన్ని తయారు చేసింది. ఇక్కడ మీరు స్క్రీన్ పైన కూడా ఆ టీచర్ని అయితే మీరు చూడవచ్చు. ఇక నెక్స్ట్ చూసినట్లయితే శ్రీనివాసన్ స్వామికి ఐఏఏ గోల్డెన్ కంపాస్ అవార్డు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు మలేషియాలో ఉన్నటువంటి పెనాంగ్లో ఏర్పాటు చేసినటువంటి 45వ ఐఏఏ వరల్డ్ కాంగ్రెస్లో Penang governor Tun Ahmad Puzi Abdul చేతుల మీదుగా, అబ్దుల్ రజాక్ చేతుల మీదుగా అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ఐఏఏ గోల్డెన్ కంపాస్ అవార్డును శ్రీనివాసన్ స్వామి అందుకున్నారు. ప్రపంచ వేదికలపై మార్కెటింగ్ కావచ్చు, అడ్వర్టైజింగ్, మీడియా పరిశ్రమలకు విశేష సేవలు అందించే వారికి ఈ పురస్కారాన్ని అయితే ప్రదానం చేస్తారంట. ఇది గుర్తుంచుకోండి ఎందుకు ఇస్తారనేటువంటిది. ఇక భారతీయ పరిశ్రమలకు చెందిన వ్యక్తికి తొలిసారిగా ఈ అవార్డు దక్కింది. So integrated marketing services company అయినటువంటి ఆర్కే స్వామి లిమిటెడ్ సిఎండిగా మనకి శ్రీనివాసన్ స్వామి అయితే ఉన్నారట. సో అతనికి ఈ అవార్డు అయితే రావడం జరిగింది. ఇంపార్టెంట్, ఇది అత్యంత ప్రతిష్టాత్మక అవార్డు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు కనుక గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ పాక్ పంజాబ్ రాష్ట్రంలో తొలి సిక్కు మంత్రి అంటే ఇక్కడ చూడవచ్చు. సో పాకిస్తాన్లో ఉన్నటువంటి పంజాబ్ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఓ సిక్కు వ్యక్తిని మంత్రి పదవి వరించింది. సో సర్దార్ రమేష్ సింగ్ అరోడా బుధవారం మైనార్టీ శాఖ మంత్రిగా పదవి ప్రమాణం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. నవాజ్ షరీఫ్ నేతృత్వంలో ఉన్నటువంటి PMLN తరపున లాహోర్ స్థానం నుంచి మూడోసారి పంజాబ్ అసెంబ్లీకి సర్దార్ రమేష్ సింగ్ ఎంపిక అయ్యారట. ఇప్పుడు అతనికి మంత్రి పదవి కూడా వరించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. రీసెంట్గా పంజాబ్కు తొలి మహిళా ముఖ్యమంత్రి కూడా అక్కడ ఎన్నిక కావడం జరిగింది. ఆమె పేరు ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి, అది కూడా మనం వార్తల్లో చూసాం. ఇక 2023-24లో వృద్ధి రేటు 8% అంటూ చూడవచ్చు, అంచనాలు పెంచినటువంటి మోడీస్. సో ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి మన దేశ వృద్ధి రేటు అంచనాలను మూడీస్ రేటింగ్ పెంచింది. 2023-24లో జీడిపి వృద్ధి రేటు 6.6%గా లభిస్తుందని గత నవంబర్లో అంచనా వేసినటువంటి సంస్థ 8%కి పెంచుతున్నట్లు గురువారం తెలిపింది. బలమైనటువంటి దేశీయ వినియోగం కావచ్చు, మూలధన వ్యయాలు వృద్ధికి ఊతమిస్తున్నాయని చెప్పేసి తెలిపింది. సో ప్రభుత్వం ఇటీవల విడుదల చేసినటువంటి మూడో త్రైమాసిక జీడిపి గణాంకాలను గమనిస్తే మన దేశ ఆర్థిక వ్యవస్థ 8%కి దగ్గరగా ఉండవచ్చని Reserve Bank of India governor Shaktikanta Das ప్రకటించిన మరుసటి రోజే మనకి మూడీస్ కూడా 8% ఉండబోతున్నట్లు ప్రకటించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో ఇంపార్టెంట్, ఇట్లా మనకు వివిధ సంస్థలు ఇస్తున్నటువంటి అంచనాలు కూడా మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. రానున్నటువంటి పోటీ పరీక్షలు అవడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. మనకు మహాశివరాత్రి సందర్భంగా చాలా ఆఫర్స్ అయితే మన యాప్లోకి రాబోతున్నాయి. నేను వితిన్ 1 అవర్లో ఆ డీటెయిల్స్ టెలిగ్రామ్ అయిన అదేవిధంగా వాట్సాప్ గ్రూప్లో అయితే షేర్ చేస్తాను. ప్రతి ఒక్కరు యాప్ను డౌన్లోడ్ చేసుకుని పెట్టుకోండి. ఎవరికైనా కోర్సెస్ కావాలనుకుంటే ఇవాళ రేపు తీసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేయండి. Thanks for watching. Thank you.